జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ 2వ తారీఖు నుంచి నవంబర్ 8వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. గోచార గ్రహస్థితుల ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో ద్వాదశ రాశుల్లో గ్రహాల స్థితిగమనాలు ముందుగా మనం పరిశీలిద్దాం. కర్కాటక రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో కేతుదేవుని సంచారము, కన్యా రాశిలో శుక్రాచార్యుల వారి సంచారము. శుక్రాచార్యుల వారి సంచారం కన్యా రాశిలో 2వ తారీఖు వరకే ఉంటుంది. అంటే వీక్ స్టార్టింగ్ ఆదివారం వరకే ఉంటుంది. మిగతా రోజుల్లో ఆయన అంటే సోమవారం నుంచి కన్యా రాశి నుంచి తులారాశిలోకి ఆయన అడుగు పెడుతున్నారు. తులారాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము, మంగళ మరియు బుధ సంచారము, బుధ భగవానుని సంచారము వృశ్చిక రాశిలో, అలాగే రాహుదేవుని సంచారము వచ్చేసేసి కుంభరాశిలో, వక్రించిన శనేశ్వరుని సంచారము మీనరాశిలో ఉంది. చంద్ర భగవానుడు ఈ వారంలో 4 రాశుల్ని చూడతాడు. కుంభరాశి మొదలుకొని వృషభ రాశి వరకు ఆయన సంచారం ఉంటుంది ఈ వారంలో. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఇలా స్థితులై ఉన్నారు. గోచారంలో గ్రహాలు ఇలా స్థితులై ఉన్నాయి. గోచారంలో ఈ గ్రహగమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం చూద్దాం. ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారము గోచారంలో ప్రత్యేక అంశాలు ఏవైనా ఉన్నాయా అవి ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఈ వారం చాలా ప్రత్యేకమైన విశిష్టాంశాలు చోటు చేసుకొని ఉన్నాయి మనకి గోచారంలో. అదేంటంటే 2 కేంద్రాల్లో ఇద్దరు గురువుల సంచారము. అంటే 3వ తారీఖు నుంచి శుక్రాచార్యుడు దైత్య గురువైన అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము ఆయన స్వక్షేత్రమైన మీనరాశిలో జరుగుతుంది. అలాగే గురు భగవానుడి సంచారము కర్కాటక రాశిలో. సో వీళ్ళిద్దరూ కూడా పరస్పర కేంద్రాల్లో ఉన్నారు. మనం కాలపురుషుడు కుండలీలోంచి చూస్తే చతుర్థ సప్తమ స్థానాల్లో పరస్పర కేంద్రాల్లో వీళ్ళ సంచారం ఉంది. అలాగే మంగళ్ ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే 3 గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి. అది దైత్య గురువైన శుక్రాచార్యుల వారు తులారాశిలో, మంగళ్ వృశ్చిక రాశిలో ఆయన స్వక్షేత్రం, అలాగే రాహు భగవానుడు ఆయన రాశి, ఆయనకంటూ ఒక రాశి ఉండదు, షేర్ చేసుకుంటాడు. ఆయన షేర్ చేసుకునే రాశి అయిన కుంభరాశిలో ఆయన స్థితులై ఉన్నారు. 3 గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి, 2 గ్రహాలు పరస్పర కేంద్రాల్లో ఉన్నాయి. అలాగే ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉంది, అంటే దేవగురువైన బృహస్పతి ఉచ్చ స్థితిలో ఉంది. ఇన్ని ప్రత్యేక అంశాలు కూడి ఉన్నాయి. ఈ ప్రత్యేక అప్పుడు ఖగోళంలో గోచారంలో గ్రహగమనాలు మధ్య మధ్యలో ఇలా ప్రత్యేక స్థితి గమనాలు ఉంటూనే ఉంటాయి.
కానీ ఒక్కొక్కసారి ఈ ప్రత్యేక స్థితి గమనాలు అరిష్టాలకి దారితీస్తుంది, ఒక్కొక్కసారి ఈ స్థితి గమనాలు శుభత్వానికి దారితీస్తుంది. ఇప్పుడు శుభత్వానికి దారితీస్తూ ఉంది. అంటే చాలా మంచి ఒక కర్టన్ రైజర్. ఇది ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబిలిటీ ఉంటుందండి. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ ఉంటుంది ఈ శుభాంశ అనేది. ఇప్పుడు మీకు ఒక మాటలో చెప్పాలంటే ఈ కోవిడ్ ఇవి వచ్చినప్పుడు ఎలాగైతే చాలామంది ఎఫెక్ట్ అయ్యారో, అది సపోజ్ గోచారం అనుకుందాం, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు. సో అలాగా మంచి వచ్చినప్పుడు కూడా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది కదా. ఈ మంచి ఇప్పుడు గోచారంలో ఉన్న మంచి అందరికీ ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే కొంతమందికి వాళ్ళ జన్మజాతకం బాగా వీక్గా ఉంటే అప్పుడు ఇది తీసుకోలేరు. దానికోసం మనం ఏం అంటే పూర్తిగా తీసుకోలేరు, అసలంటూ తీసుకుంటారు, ఒక 30% అయితే తీసుకుంటారు, 40% తీసుకుంటారు. కానీ 70% తీసుకోవడానికి ఏం పరిహారం చేయాలో మనం చూద్దాము. దానితో పాటు అసలు జన్మజాతకం బాగున్న వాళ్ళు కూడా ఇవి మంచి ఫలితాలు తీసుకోవాలంటే ఏ ఏ పరిహారం చేసుకోవాలో కూడా మనం పరిశీలిద్దాము. కన్యారాశి కన్యాలగ్నం వాళ్ళ ఫలితాలు ఈ వారము శుక్రాచార్యుల వారు స్టార్టింగ్లో మీ రాశిలో ఉన్న తర్వాత మీకు ద్వితీయ స్థానానికి వెళ్తూ ఉన్నారు. నేను మొదట చెప్పాను కదా శుభాంశాలు ఉన్నాయి ఈ వారంలో అని చెప్పి. ఈ శుభాంశాలు మీ రాశి, ఈ శుభాంశాలు మీకు 11th హౌస్లో జరుగుతుంది. అంటే స్టార్టింగ్ రాశి 11th house అయింది, ఎండింగ్ రాశి 8th house అయింది. అంటే రాహు భగవానుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి. సో మీకు ఈ శుభాంశాలు ఏ విధంగా ఉంటాయి? ఇప్పుడు 2 మేజర్ ప్లానెట్స్ కూడా ఈ శుభాంశాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండడం వల్ల, ఇప్పుడు నేను చెప్పిన 3-4 శుభాంశాల్లో గురు భగవానుడు ఉన్నాడు, రాహుదేవుడు ఉన్నాడు. అందువల్ల ఈ వారం మొదలుకొని ఈ 1 ఇయర్ లోపల ఈ ఫలితాలు చూస్తారు. మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్ కాబట్టి ఏదో మొక్కబడిగా ఇవ్వాలంటే ఇప్పుడు 1 మంత్కి తిరిగే ప్లానెట్స్ ఉంటే అవి ఆ టైంకి ఇస్తాయి, ఆ టైంకి ఇచ్చి మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అంటే పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం వరకు డబ్బులు వస్తాయి, లేదా మనశ్శాంతి ఉంటుంది, తర్వాత మళ్ళీ రెడ్ వచ్చి మొదలు అన్నట్టు, లేదా యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఉంటుంది. కానీ మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్ ఇస్తే అవి కొంచెం నెమ్మదిగా ఇస్తాయి, కానీ చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అది కొన్నాళ్ళ వరకు, కనీసం ఒక 3-4 ఇయర్స్ వరకు లాక్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఏ విషయంలో ఇస్తున్నారు? మీకు డెఫినెట్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఒక మంచి ట్రాన్స్ఫర్మేటివ్ వస్తుంది. ఇవన్నీ ఈ వారం నుంచి నాంది పడి ఈ వారం నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి ఎనర్జీస్ యాక్టివేట్ అవుతూ ఉన్నాయి. ఈ 1 ఇయర్ లోపల మీరు చూస్తారు ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్, అంటే మంచి ట్రాన్స్ఫర్మేషన్స్ డెఫినెట్గా కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళు చూసే తీరుతారు. అది మళ్ళీ మీకు మనశ్శాంతిని కూడా ఇస్తుంది.
నా అర్హతకి తగ్గట్టు నాకు వచ్చింది. ఎప్పుడూ అనుకుంటాం కదా మనం ఎంత కష్టపడుతున్నా రావట్లేదు అని చెప్పి. సో మన అర్హతకి మనకి అర్హతకి తగ్గన సంపాదన మనకుంటే అది చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ వారం నుంచి ఇది మీకు ప్రారంభం అవుతుంది, నాంది పడుతుంది. ఈ వారంలో మీకు నెమ్మదిగా day by day day by day day by day day by day చక్కబడుతూ ఉంటుంది. 1 year లోపల మీరు చూస్తారు. ఇది 3 to 4 years lock in ఉంటుంది. ఒకవేళ మీ జన్మ జాతకం బలహీనంగా ఉంటే అప్పుడు మీరు ఇది పూర్తిగా తీసుకోలేరు, ఏదో 30% తీసుకోగలుగుతారు. దానికి పరిహారం ఏం చేసుకోవాలో నేను చెప్తాను, అది చేసుకోండి ఖచ్చితంగా. చేసుకుంటేనే మీరు కనీసం 50% అన్నా చూడగలుగుతారు, 50% అన్నా మీరు చూస్తారు. మీ జన్మజాతకం బాగా ఉంది, సో చాలా ఎక్కువగా చూస్తారు. మీకు ఏంటంటే ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్, ఇన్ కేస్ మీకు కనుక ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే అప్పుడు అంటే రెండిట్లో ఒక వరాన్ని ప్రసాదిస్తాడు గురు భగవానుడు. ఆరోగ్యంగా మిమ్మల్ని దృఢకాయం చేస్తాడు, మీ శరీరాన్ని వజ్రకాయం చేస్తాడు. సో అప్పుడు ఇప్పుడు ఆరోగ్యం బాగుంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఫస్ట్ వెల్త్ మనకి హెల్త్ అని మనందరికీ తెలుసు, ఎప్పటి నుంచో మన పెద్దలు చెప్తున్న విషయం, మనందరికీ కూడా తెలిసిన విషయం. సో మీకు ఒకవేళ ఆరోగ్యం బాగా ఉండి పరిపూర్ణ శారీరక ఆరోగ్యంతో ఉంటే ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఇస్తారు. మీకు హెల్త్ సపోర్ట్ చేయకపోతే మీకు మీ ఇంట్లో వాళ్ళకి ముందు హెల్త్ని స్ట్రాంగ్ చేస్తారు. హెల్త్ is first wealth కదా, మీ హెల్తీగా ఉంటే మనం ఏదన్నా చేయొచ్చు. సో హెల్త్ కాంక్రీట్ అవుతుంది. మీకు ఎందులో అయితే ఇబ్బంది ఉందో, ఎందులో అయితే దరిద్రం ఉందంటే ఆరోగ్యము, అనారోగ్యం కూడా ఒక దరిద్రం, మనశ్శాంతి లేకపోవడం ఒక దరిద్రం. ఇదంటే ఇప్పుడు ఒక డబ్బులు లేకపోవడమే దరిద్రం కాదు, రకరకాలుగా ఉంటాయి. సో మీకు ఆ దరిద్రాన్ని తీసేస్తాడు ఫర్ ఎవర్, ఆయన తీసి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇన్ కేస్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఉంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అది తీసేసి మీకు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తాడు. ఆరోగ్య లక్ష్మ, మీకు ఏ విషయంలో ఏ లక్ష్మి అయితే మీకు తక్కువగా ఉందో అలాంటి లక్ష్మిని స్వామివారి పరిపూర్తిగా కటాక్షిస్తూ ఉన్నారు. సో ఆరోగ్యం దృఢకాయం అవుతుంది. ఏవో చిన్న చిన్న వస్తాయి తప్పించి ఇది 3 to 4 years ఉంటుంది. 1 ఇయర్లో చూస్తారు, 3 to 4 years ఉంటుంది. చాలా ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. అది మీకు చాలా బాగా ఉంటుంది, ఒక డోకా ఉండకుండా. కానీ తర్వాత మళ్ళీ మీరు అంటే ఆరోగ్యం సెట్ అవుతుంది, ఒక మంచి వైద్యుడు దొరకడం వల్ల కావచ్చు, లేదా మీరు ఒక మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల కావచ్చు, ఏ రకంగా అయినా. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో బాగా ఇబ్బంది పడుతూ ఉంటే ఏదైతే మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్కి అడ్డుపుల్లగా ఉందో ఆ అడ్డుపుల్ల ఉన్నది తీసేస్తాడు. అంటే ఒకటి మీకు ఆలోచన రాక అది చేయలేకపోవడం వల్ల ఉంటే ఆలోచన రాకపోవడం ఒక అడ్డుపుల్ల, దాన్ని తీసేస్తాడు. లేదా ఎవరి వల్లన్నా మీకు రాకపోతే దాన్ని తీసేస్తాడు. దేనివల్ల అయితే మీకు ఇది ఉందో అది తీస్తారు. మీకు నాంది, మీకు అనారోగ్యవంతులైతే ఆరోగ్యం విషయంలో నాంది పడుతుంది ఈ వారం నుంచి, ఇది 1 year లోపల చూస్తారు. ఒకవేళ మీకు ఫైనాన్షియల్గా కాకపోతే ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఫైనాన్షియల్గా ఏదన్నా ఒకటి డెఫినెట్గా ఇచ్చి తీరుతాడు. ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ గురు భగవానుడి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ శుభాంశ. సో గురు భగవానుడు మీ రాశికి పూర్తిగా కేంద్రాధిపత్య దోషం కలిగి ఉండడం వల్ల పూర్తిగా అనుకూలం కాదు కాబట్టి వరాన్ని అయితే ఇస్తాడు. కానీ ఒక విషయంలో అయితే డెఫినెట్గా వరాన్ని ఇస్తాను. మీ జన్మజాతకం మరీ అత్యంత బలంగా ఉంటే డెఫినెట్గా ఒక 2-3 పాజిటివ్ థింగ్స్ కూడా దీనికి నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరు మిగతా విషయాల్లో కూడా చూడొచ్చు. బట్ అసలు ఇది కూడా చూడడానికి మేజర్ థింగ్స్ ఇవే కదా, ఇవి చూడడానికి ఏం పరిహారం చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనము ఎవరి రాశి వాళ్ళకి మీ రాశి యొక్క ఫలితాలు చూసాము. దీనికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటో మనం ఒక్కసారి పరిశీలిద్దాము. ఏ పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం ఒక్కసారి నోటీస్ చేద్దాం. ఈ వారము చాలా శుభాంశాలతో కూడి ఉందని నేను మొదటే చెప్పాను. ఈ శుభాంశాలు మీ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో కూడా మనం చెప్పుకున్నాము. అయితే నేను స్టార్టింగ్లో యూనిక్గా అప్లికేబుల్, యూనిక్గా ఏ శుభాంశం ఉంటుందో అందరికీ అది కూడా ఒకసారి ఇప్పుడు చెప్తాను. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి మనశ్శాంతి ఉన్నంతలో మనశ్శాంతి అంటే మనకి ఎంత ఇప్పుడు వేసి వేయనట్టు ఉన్నా కూడా టెన్షన్ పడేవాళ్ళు ఉంటారు. అంటే నా ఉద్దేశము ఎవరి లెవెల్లో వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి. ఒక పెద్ద బెంజ్ కార్లో తిరుగుతున్నారా లేదా ఒక ప్యాలెస్లో ఉంటున్నారు, వాళ్ళకి టెన్షన్ లేదనుకోవడం కల్లా. ఎవరికైనా సరే ఎవరైతే స్ట్రాంగ్ మైండెడ్ ఉంటారో వాళ్ళకి మనశ్శాంతి ఉంటుంది. ఇది ఎవరికైనా అప్లికబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ గోచారంలో ఉన్న గ్రహస్థితులు అందరికీనండి, మీ పరిస్థితులు ఎలాగన్నా ఉండనియండి, వాటిల్లోంచి కొంత మిమ్మల్ని హీల్ చేస్తుంది. హీల్ చేసి వాటిల్ని ఆ గాయాల్ని, కాలం చేసిన గాయాలు అందరికీ మాన్పే శుభ సమయము, వాటిల్లో నుంచి అందరం గట్టెక్కే శుభ సమయము. ఒక రకంగా చెప్పాలంటే అందరికీ ఏదో ఒక అంశంలో, అంటే పర్టికులర్గా ప్రతి ఒక్కళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ అయ్యే పాయింట్ మన లైఫ్లో ఏదో ఒక ఆస్పెక్ట్లో కంప్లీట్గా మనశ్శాంతి అయితే ఉంటుంది. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ ఇందులో మనకి మేజర్ ప్లానెట్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కదా. ఇప్పుడున్న ఈ శుభాంశాలు అంటే గురు భగవానుడు అలాగే రాహుదేవుడు కూడా ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల వీళ్ళిద్దరికీ చాలా కాలం సంచారం చేస్తారు. గురు భగవానుడు సంవత్సర కాలం పాటు ఇలా సంచారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ శుభాంశాల్లో పెద్ద గ్రహాలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి మొదలుకొని ఈ రాబోయే సంవత్సరంలో ఈ ఫలితం మీరు చూస్తారు. ఏదో ఒక ఆస్పెక్ట్ ఆఫ్ మీ లైఫ్లో ఏదో ఒక విషయంలో పరిపూర్తిగా మనశ్శాంతి దొరుకుతుంది. ఒకవేళ ఉదాహరణకి మీ జన్మజాతకం చాలా బలంగా ఉంటే ఒక 4-5 అంశాల్లో మనశ్శాంతిగా ఉంటుంది, అంటే తృప్తిగా అనిపిస్తుంది.
ఈ భగవంతుడు దయ వల్ల ఈ విషయంలో నేను చాలా ఇప్పుడు కొన్ని విషయాల్లో వింటూ ఉంటాం కదా, ఫ్యామిలీ విషయంలో I'm blessed, ఒక ఫైనాన్షియల్ ట్రబుల్ ఒకటే ఉందను, లేకపోతే ఫైనాన్షియల్గా we are blessed, కాకపోతే పిల్లల మాట వినట్లేదనో, పిల్లల విషయంలోనో, ఇలాగే ఏదో ఒక అంశంలో అయితే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కొంతమందికి పాపం మల్టిపుల్ విషయాల్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది. సో మీ జన్మజాతకాలను అనుసరించి ఏదో ఒక అంశంలో డెఫినెట్గా మనశ్శాంతి ఉంటుంది. ఈ రాబోయే ఇక్కడ మొదలుకొని ఈ రాబోయే 1 ఇయర్లో ఈ విషయం ఖచ్చితంగా చూసే తీరుతారు. సెకండ్ థింగ్, ఒకవేళ మీ జన్మజాతకం బలంగా ఉంటే చాలా విషయాల్లో మనశ్శాంతిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. అసలు ముందు మనం దీన్ని కైవసం చేసుకోవడానికి అంటే దేనికైనా సరే మనం ఒడిసి పట్టుకోవాలి, యోగాన్ని ఒడిసి పట్టుకోవాలి. గోచారంలో ఉన్న ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఆ నీళ్లు పట్టుకుంటే మనకి ఉపయోగపడతాయి, లేకపోతే అది భూమిలోకి వెళ్తే తర్వాత మనకు వస్తాయి. కానీ ఇమ్మీడియట్గా మనం వాడుకోవాలంటే మనం పట్టుకోవాలి. అలా గోచారంలో ఇప్పుడు ఒక అమృత వర్షాన్ని దేవతలు కురిపిస్తూ ఉన్నారు. ఈ అమృత వర్షాన్ని ఖచ్చితంగా పట్టుకోవడానికి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రయత్నించాలి. దానికోసం చేయాల్సిన పరిహారం ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం మీరు నిత్యం దైవధ్యానం చేసేవాళ్ళు, ప్రతినిత్యం ఏదో ఒక ఆలయం సందర్శించే వాళ్ళైతే అసలు ఇంకా మీకు ఇంకా ప్రత్యేకించి ఏం చేయక్కర్లా, అది చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా అందరికీ కుదరకపోవచ్చు. అంటే మామూలుగా జస్ట్ దీపారాధన చేసి దండం పెట్టుకొని వెళ్తారు. కొంత టైము భగవంతుడికి కేటాయించలేని వాళ్ళకి ఇప్పుడు మన అందులో ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి ఈ నామాన్ని జపించుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు మనం చూస్తాము. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఉంటున్న ఈ శుభత్వంలో మనకి మేజర్గా స్టార్టింగ్ శుభత్వం గురు భగవానం నుంచి దేవగురువైన బృహస్పతి నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత సెకండ్ ప్లానెట్ దైత్య గురువైన శుక్రాచార్యులు వారు, మేజర్ గురువులు ఇంపాక్ట్ ఉండడం వల్ల పరమశివుణ్ణి ఈ నామంతో కనుక ప్రతిరోజు కూడా మనసులో ఇప్పుడు మీరు ఓంకారం చేర్చయితే స్నానం చేసిన వెంటనే జపించాలి ఒక 108 సార్లు అలాగా. లేదు మనం రోజు జపించుకుంటామంటే అప్పుడు ఓంకారం చేర్చకుండా ఉత్తనామాన్ని జపించుకోవచ్చు. ఎప్పుడైనా ఉత్తనామం అయితే అంటే బీజాక్షరాలు చేర్చకుండా నామజపానికి ఎలాంటి దోషం ఉండదు, ఎప్పుడైనా జపించవచ్చు. అందుకే కదా మనం పేర్లు పెడతాము, నారాయణ అనో లేదంటే శర్వాణి అనో దుర్గా అనో భవానీ అనో, ఇలా మనం భగవంతుడి పేరు పెడతాం. ఇప్పుడు ఈ టైంలో ఉన్నాం ఈ అమ్మవారి పేరు పిలవకూడదు అలా ఏం పెట్టుకోం కదా. అందుకే నామ జపానికి ఎప్పుడు తప్పు ఉండదు. సో మీరు రోజు స్నానం చేసిన తర్వాత శుచులయ్యి ఒక 108 సార్లు లేదా 21 సార్లు కనీసం ఓంకారం చేర్చి చేసుకోండి. తర్వాత మామూలుగా కూడా దీన్ని ఓంకారం చేర్చకుండా చదువుకోవడానికి ఈ నామాన్ని స్మరించడానికి స్మరించండి. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం. om భీమాయ నమః, om భీమాయ నమః, om భీమాయ నమః.
మీరు మామూలుగా జపించుకోవాలంటే అప్పుడు భీమాయ నమః, భీమాయ నమః, భీమాయ నమః. ఇది చాలా అద్భుతమైన మంత్రరాజము, నామరాజము. మీరు ఇది అసలు జపిస్తూ ఉండండి. డెఫినెట్గా ఒక 3 రోజులు కంటిన్యూగా మీరు చేస్తూ ఉండడం వల్ల చాలా అంటే చాలా పవర్ఫుల్ నామం ఇది. మరియు మంత్రం కూడా మీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల ఏమవుతుందంటే ముందు మనకి అంటే మనము ఒక్కొక్కసారి మనం తెలిసే తెలియక చేసే పనుల వల్ల కూడా దోషాలు ఆపాదించబడతాయి. అవేంటో ముందు గురు భగవానుడు స్టాప్ చేసేస్తాడు. ఈ పని చేస్తే ఈ సమస్య వస్తుంది, లేదా ఈ నిర్ణయం తీసుకుంటే ఈ సమస్య వస్తుంది. ముందు అక్కడ మనము సమస్యల వైపు అడుగు పెట్టకుండా కట్ చేసేస్తాడు. తర్వాత మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. తద్వారా మనశ్శాంతిని మనం పొందగలుగుతాం. ఎప్పుడైనా మనకి జ్ఞానమే అసలైన ఆహారము. జ్ఞానంతో ఎప్పుడైతే మనం జ్ఞానం ఎప్పుడైతే కలిగి ఉంటామో జ్ఞానులకి కలిగిన మనశ్శాంతి ఇంకెవరికి ఈ ప్రపంచంలో ఉండదండి. జ్ఞానులకి ఉన్న మనశ్శాంతి, ఎందుకంటే ప్రతిదీ కూడా టెంపరరీ అని జ్ఞానం వల్ల తెలుస్తుంది మనకి, అది ఏదైనా కావచ్చు. సో మనకి మంచి విజ్డమ్ని ఒక కర్టన్ రైజర్, ఆల్రెడీ మీకు విజ్డమ్ చాలా ఉంటే ఇది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే ఈ బ్రహ్మాండంలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది, మనకు తెలిసింది కొంత మాత్రమే, రవ్వంత మాత్రమే అని భావిస్తూ ఉండాలి. నిత్య విద్యార్థులుగా మనల్ని మనం పరిగణించుకుంటూ ఉంటే ప్రకృతి మాత మనకి అనేక అంశాన్ని చెప్తూ ఉంటుంది. సో అందులో భాగంగా మీకు ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా సరే ఈ నామాన్ని జపించుకోవడం వల్ల మీకు ఇంకా ప్లస్ అవుతుంది. ఇది అసలు ఇంత ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు ఎదగడానికి కూడా ఈ నామం సహకరిస్తుంది. అలాగే మనకి లౌకికంగా అన్ని శుభత్వాన్ని ఇవ్వడానికి కూడా ఈ నామం మనకి ఉపకరిస్తుంది. ఇలా మనమందరం కూడా పరమశివుణ్ణి ఈ నామంతో అర్చించి పరమశివుడి యొక్క అత్యంత కృపా కటాక్షాలు మనమందరం కూడా పరిపూర్ణ కృపా కటాక్షాలు మనమందరం కలిగి ఉండాలని చెప్పి అందరూ కూడా సర్వజనులు హితం కలిగి సర్వజనులు కూడా చక్కగా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడి తరఫున నేను కూడా ప్రార్థిస్తూ మరియు మీ అందరి తరఫున భగవంతుడికి నేను కూడా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.